మన రక్షకుడును ప్రభువును అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాల ధ్యానం నాకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానించుచు ఉన్నాను. ఉదయకాల ధ్యానం నాకు మీరందరూ సిద్ధంగా ఉన్నారు కదా? దేవుని యొక్క మాటలను ఉదయకాలం అందే ధ్యానం చేయటం మనకెంతో శ్రేయస్కరం. దావీదు కీర్తనల్లో కీర్తనకారుడు 143వ కీర్తనలో చెప్తాడు, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము, నీ వైపు నేను నా మనస్సునెత్తుకొనుచున్నాను, నేను నడవవలసిన మార్గమును నాకు తెలియజేయము అంటాడు. సో ఈ ఉదయకాలమందు మనం కూడా ఇదే ప్రార్థనను చేద్దాం. ప్రభువా, ఉదయకాలమున నీ కృపావార్తను నాకు వినిపింపము అనండి. తర్వాత మన మనస్సులను ఆయన వైపు ఎత్తుకొనుచున్నాను అని చెప్దాం. మనం నడవలసిన మార్గాన్ని దేవుడు మనకు బోధించాలని ప్రార్థించుకుందాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా దేవా, మా రక్షక, మనుష్యుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని మీ వాక్యం సెలవిస్తుంది. కీర్తనకారుడు ప్రభువా, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము అని అంటున్నాడు. ఈ ఉదయకాలమందు మేము కూడా మీ కృపావార్తను వినడానికి మీ సన్నిధిలోనికి వచ్చి ఉన్నాం ప్రభువా. మా మనస్సులను మీ వైపు ఎత్తుకొనుచున్నాము. మేము నడవలసిన మార్గమును మాకు తెలియచేయండి. మా ప్రతి ఒక్కొక్కరితో మీరు మాట్లాడమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునామానికి స్తోత్రములు. అందరికీ కూడా ప్రభు నామంలో వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. కీర్తనల గ్రంథంలో నుంచి ఇప్పుడు ఒక వాక్యాన్ని కోట్ చేసుకున్నాం. అయితే అది మన మెడిటేషన్కి సంబంధించినది కాదు. అయినప్పటికీ it is a general quotation from the book of Psalms. So ఇప్పుడు మనం ఎక్సోడస్ చాప్టర్ 9లో మన యొక్క ధ్యానమును కంటిన్యూ చేస్తూ ఉన్నాము.
9వ అధ్యాయం 7వ వచనం వరకు చదువుకున్నాము. ఇందులో 5 ప్లేగ్స్ ఇప్పటి వరకు వచ్చాయన్న సంగతిని మనం ధ్యానం చేశాం. ఒక ఎపిడెమిక్ వచ్చింది, ఒక క్రూరమైన అంటువ్యాధి పొలంలో ఉన్న పశువుల మీదకి, గుర్రముల మీదకి, గాడిదల మీదకి, ఒంటెల మీదకి, ఎద్దుల మీదకి, గొర్రెల మీదకి వచ్చినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాము 9వ అధ్యాయంలో. అయితే we have divided the plagues into 3 categories or 3 divisions కింద మనం వీటిని డివైడ్ చేసాం కదా. ఫస్ట్ 2 తర్వాత థర్డ్ ప్లేగ్ దేవుడు వార్నింగ్ లేకుండా పంపించేశాడు. అదేవిధంగా 4 and 5 వార్నింగ్స్తోనూ 6th warning లేకుండాను వస్తుంది అనేది మనకు విదితమే కదా. సో ఇక్కడ 8వ వచనంలోకి వచ్చేసరికి, కాగా యెహోవా మీరు మీ పిడికిళ్ళ నిండా ఆవపు బొగ్గి తీసుకొనుడి, మోషే ఫరో కన్నుల ఎదుట ఆకాశం వైపు దాన్ని చల్లవలెను. అప్పుడు అది ఐగుప్తు దేశమంతటా సన్నపు ధూళి అయి ఐగుప్తు దేశమంతటా మనుష్యుల మీదను జంతువుల మీదను పొక్కులు పొక్కుదద్దుర్లు అగును అని మోషే అహరోనులతో చెప్పాడు దేవుడు. So this is the 6th plague. ఆరవ తెగులు దేవుడు వార్నింగ్ లేకుండా పంపించేస్తున్నాడు. So third, 6th and 9th plagues are without warning. ఇప్పుడు మీరేం చేయాలి? హ్యాండ్ఫుల్ ఆఫ్ యాషెస్ని తీసుకోవాలి, బొగ్గిని తీసుకోవాలి. హ్యాండ్ఫుల్ ఆఫ్ యాషెస్, మీ పిడికిళ్ళ నిండా ఆవపు బొగ్గి తీసుకోవాలి. ఐదవ తెగులేమో వారి యొక్క పొసెషన్స్ని పాడు చేస్తే, ఇప్పుడు దేవుడు ఇంకొక ప్లేగ్ని రప్పిస్తున్నాడు. ఇది ఒక విచిత్రమైనటువంటి తెగులు అని మనం చెప్పచ్చు. ఎందుకు యాషెస్ తీసుకోమన్నాడు? పిడికిళ్లలో బొగ్గి అనగా బూడిద ఎందుకు తీసుకోమన్నాడు అంటే, ఐగుప్తీయులను గత 400 సంవత్సరాలుగా, సుమారుగా 400 సంవత్సరాలుగా వారు ఇటుకలు తయారు చేసే వృత్తిలో వారిని ఉంచారు. సో ఇన్ని సంవత్సరాలు కూడా వారు ఆ ఫర్నేస్ దగ్గర, లేదంటే ఆ కిల్న్ అని అంటాం, కిల్న్, లేదు అంటే ఆ పొయ్యి దగ్గర వారుండి ఇటుకలను తయారు చేసేటువంటి వారు. అందులో బూడిద ఉండేది. ఆ బూడిదను ఇప్పుడు తీసుకోమని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఇదేంటంటే this is the symbol of the oppression of the Hebrews. ఐగుప్తీయులు దేని చేతనైతే హెబ్రీయులను బాధ పెట్టారో, అణిచివేశారో, వారి చేత బానిస పనులు చేయించుకున్నారో దానినే ఉపయోగించి ఇప్పుడు ఒక ఆశ్చర్యమైన క్రియను దేవుడు చేస్తూ ఉన్నాడు. సో ఎప్పుడైతే దేవుడు ఈ విధంగా చెప్పాడో, అనగా బుగ్గిని తీసుకోమని ఇద్దరిని కూడా మోషే అహరోనులను బుగ్గి తీసుకోమని చెప్పాడు. దానిని ఏం చేయాలి? ఫరో కన్నుల ఎదుట ఆకాశం వైపు దానిని చల్లాల్సి ఉంటుంది. దానిని చల్లాలి. ఇప్పుడు దేవుడు దేని చేతనైతే హెబ్రీయులను ఐగుప్తీయులు బాధ పెట్టారో దాని చేతనే ఐగుప్తీయులను బాధ పెట్టాలని ఆయన యొక్క ఉద్దేశం. సో ఎవరు ఏది విత్తితే ఆ పంటనే కోయాల్సి ఉంటుంది కదా. వారు బాధ పెట్టారు కాబట్టి ఇప్పుడు బాధపడాల్సి ఉంటుంది. అదే జరుగుతుంది. వీరేం చేయాలి? ఆకాశం వైపు దానిని చల్లాల్సి ఉంటుంది. ఈ soot or what you can say the ashes, ఈ బుగ్గి ఉంది కదా, ఈ బుగ్గి ఎలా మారుతుంది? ఫైన్ డస్ట్గా మారుతుంది, సన్నపు ధూళిగా మారుతుంది. ఆ ధూళి అంతా కూడా ఒక డర్మల్ ఇన్ఫెక్షన్ని తీసుకొని వస్తుంది. డర్మల్ ఇన్ఫెక్షన్ అనగా స్కిన్ ఇన్ఫెక్షన్ని తీసుకొస్తుంది. ఇది బాధాకరమైనటువంటి పుళ్ళు వచ్చేలాగా అది చేస్తుంది. కాబట్టి పొక్కులు వస్తాయి, పొక్కు దద్దుర్లగును అని మోషే అహరోనులతో చెప్పాడు. దీన్ని ఏమంటామంటే ట్రాన్సబ్స్టాన్సియేషన్ అంటాం. ట్రాన్సబ్స్టాన్సియేషన్ అంటే changing one substance into another. ఈ బుగ్గిని ధూళిగా మార్చాడు, అది కూడా చాలా ఫైన్ డస్ట్గా మార్చాడు. ఈ ఫైన్ డస్ట్ ఎప్పుడైతే ఆకాశంలోనికి వెళ్తుందో అప్పుడు అది వీరి మీదకి ఈ డర్మల్ ఇన్ఫెక్షన్ని తీసుకొస్తుంది. అనగా ఇది ఎలాంటివంటే హెవీ బ్లిస్టర్స్. ఇవి పొక్కులు దద్దుర్లు అని అంటే మామూలు కాదు, అవి పగిలిపోతే చాలా కష్టమైనటువంటి పరిస్థితి. ఆ బ్లిస్టర్స్ లాంటివి పగిలిపోయేటువంటి పొక్కులు వచ్చేస్తాయి అని దేవుడు చెప్పాడు.
రాజైన హిజ్కియాకు కూడా యెషయా గ్రంథంలో మనం చదువుకుంటాము, అలాగనే రాజులు 2వ గ్రంథంలో కూడా చదువుకుంటాము. ఒక పెద్ద రాచపుండు వచ్చింది కదా, it's a kind of boil. అలాంటి బాయిల్స్ లేదంటే సోర్స్ని దేవుడు రప్పించాలి అని ఇక్కడ ఇటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాడు. వారి మీద వారి జంతువుల మీద కూడా పొక్కులు వచ్చేస్తాయి అని చెప్పాడు. కాబట్టి వారు ఆవపు బుగ్గి తీసుకొని వచ్చి ఫారో ఎదుట నిలిచిరి. మోషే ఆకాశం వైపు దాన్ని చల్లగానే అది మనుష్యులకును జంతువులకును పొక్కులను పొక్కు దద్దుర్లు ఆయను. ఈ విధంగా వారికి సోర్స్ బాయిల్స్ వచ్చేసాయి. ఈ మనం చూసేటువంటి ఎప్పుడైతే మోషే ఆకాశంలోనికి చల్లాడో, ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది లేదంటే ఐగుప్తీయులకు దేవుడు నేర్పించాలనే పాఠం ఏంటంటే, God has absolute control over the physical health of people. మన యొక్క శరీర ఆరోగ్యం మీద కూడా దేవునికి కంట్రోల్ ఉంటుంది. ఆయన అధీనంలోనే మన ఆరోగ్యం కూడా ఉంటుంది అనేది అర్థం చేసుకోవాలి. ఇంకా యానిమల్స్ మీదకి కూడా ప్లేగ్, ఇంతకుముందు వచ్చినటువంటి ప్లేగ్ కూడా యానిమల్స్ మీదకి వచ్చింది. ఇప్పుడు మనుషులతో పాటు జంతువుల మీదకి కూడా ఈ ప్లేగ్ని దేవుడు రప్పించాడు. మరి ఇక్కడ మనం అనుకుంటున్నాము యానిమల్స్ ఎక్కడి నుంచి వచ్చాయి అని. యానిమల్స్ ఎక్కడి నుంచి వచ్చాయి అనేది లాస్ట్ మెడిటేషన్లో లాస్ట్ వర్సెస్ని మెడిటేట్ చేసేటప్పుడు అనుకున్నాము. దేవుని యొక్క వాక్యాన్ని మనం చాలా జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది అని. ఏమన్నాడు దేవుడు 3వ వచనంలో 9:3లో, ఇదిగో యెహోవా బాహుబలము పొలంలోనున్న నీ పశువుల మీదకి ఎట్సెట్రా అని చెప్పాడు కదా. పొలంలో ఉన్నవి మాత్రమే చనిపోతాయి, వాటి మీదకే ఈ తెగులు వస్తుంది, బాధాకరమైన తెగులు. మరి లోపల ఉన్నటువంటి వాటి మీదకి రాదు కదా. అప్పుడు ఆ జంతువులు వారు సేవ్ చేసుకున్నట్టు, I mean the animals that were being saved from the last plague, ఆ మిగిలి ఉన్న జంతువులు ఉన్నాయే అవి ఇక్కడ యానిమల్స్ అని చెప్పబడుతున్నటువంటి వచనంలో మనం చూస్తున్నటువంటివి. 11వ వచనం, ఆ దద్దుర్ల వలన శకునగాండ్రు మోషే ఎదుట నిలువలేకపోయిరి. ఆ దద్దుర్లు శకునగాండ్రకును ఐగుప్తీయులందరికీ పుట్టెను. ఇప్పుడు మెజీషియన్స్ దేవుని యొక్క ప్రవక్తలైన మోషే అహరోనుల ఎదుట నిలవలేకపోతూ ఉన్నారు. They couldn't stand. వారు ఎందుకు నిలవలేకపోతున్నారు అంటే వారు ఆరాధించేది ఫాల్స్ గాడ్స్ని.
వీరు నిజమైనటువంటి దేవతలు, దేవుళ్ళు ఏమాత్రమును కానే కారు. వీరి మ్యాజిక్ అంతా కూడా లైఫ్లెస్ గాడ్స్ మీద, గాడెసెస్ మీద వారు ఆధారపడి జీవిస్తున్నారు. కాబట్టి ఇంకా మ్యాజిక్ చేస్తూ వారు మంత్రజాలం లేదంటే ఇంద్రజాలం చేస్తూ ఉన్నారు. వీరికి కొంతమంది దేవుళ్ళు, దేవతలు ఉన్నారు కదా ఈ ఈజిప్షియన్స్కి. కొంతమంది గ్రీక్ గాడెసెస్ కూడా ఉంటూ ఉండేవారు. గ్రీక్ గాడెసెస్ని, గాడ్స్ని కూడా వీరు వర్షిప్ చేస్తూ ఉండేవారు. కాదేది వీరికి అనర్హం అన్నట్లు ఏ గాడ్ అండ్ గాడెస్ అయినా సరే they will welcome and worship. ఎందుకంటే అన్నీ ఐడల్సే కదా, అన్నీ కూడా విగ్రహాలే, ప్రతిమలే. కాబట్టి వారికి ఇష్టం వచ్చినటువంటి షేప్ని తయారు చేసుకోవచ్చు, వారి ఇష్టం వచ్చినటువంటి రీతిలో వారి యొక్క దేవుళ్ళను నిర్మించుకోవచ్చు. అయితే ఇక్కడ మనం ఇద్దరు గ్రీకో ఈజిప్ట్ గాడ్స్ అని అందాం. ఎందుకంటే వీళ్ళు కూడా ఈజిప్షియన్స్, గ్రీక్స్ తర్వాత ఈజిప్షియన్స్ కూడా వర్షిప్ చేస్తున్నారు కాబట్టి Greco Egyptian gods and goddesses అనుకుందాం. వీరికి ఒక దేవుడు ఉన్నాడు. ఆ దేవుడి పేరు సెరాపిస్ అంటాం. సెరాపిస్. ఈ సెరాపిస్ ఎవరు అని అంటే God of healing and fertility, వారికి స్వస్థతను చేకూర్చే దేవుడు. ఇంకా వీరు రీప్రొడక్షన్కి అనగా వీరు అభివృద్ధి చెందడానికి ఉపయోగపడే దేవుడు, ఫర్టిలిటీ గాడ్. ఇంకా చెప్పాలి అంటే హీలింగ్ గాడ్, స్వస్థపరిచే దేవుడు. మరి ఈ స్వస్థపరిచే దేవుడు ఏమైపోయాడు? మెజిషియన్స్ వారిని ఆరాధిస్తున్నారు కదా, కానీ మోషే ఎదుట అహరోనుల ఎదుట నిలవలేకపోతూ ఉన్నారు. ఎందుకు అంటే they are non existing gods and goddesses. ఇంకొక దేవుడు కూడా వెళ్ళుకున్నాడు. ఆ దేవుడు పేరేంటంటే ఇమ్హోటెప్ అని అంటాం. ఇమ్హోటెప్ అనే దేవుడు, he is a god of medicine and guardian of healing sciences. ఈ మందులు ఉంటాయి కదా, ఈ ఈ ఈ శాస్త్రానికి ఆయన దేవుడు ఇమ్హోటెప్, గాడ్ ఆఫ్ మెడిసిన్, ఔషధాలకు దేవుడు. తర్వాత హీలింగ్ సైన్సెస్కి గార్డియన్గా ఉంటూ ఉండేవాడు. మరి వీరిద్దరు కూడా ఏమైపోయారు? వీరు ఏ విధంగా వీరిని కాపాడలేకపోయారు? ఇంకా అనేక మంది గాడ్స్ అండ్ గాడెసెస్ వీరికి ఉన్నారు. ఆ గాడ్స్ అండ్ గాడెసెస్ని కనుక మనం తెలుసుకుంటే బాగా మనకు అది I mean it will be very much clear that people are so blind that they are worshipping the non existing gods. వీళ్ళకి ఒక దేవుడు ఉన్నాడు, దేవుడు కాదు దేవత. ఆ దేవత పేరు నట్. ఆ నట్ అనేది ఎవరు అంటే ఆకాశ దేవత. ఇప్పుడు ఈ బుగ్గిని ఆకాశంలోనికి చల్లినప్పుడు అది ఫైన్ డస్ట్ కింద మారిపోయింది కదా. మరి వీరు వర్షిప్ చేస్తున్న ఈ నట్ గాడెస్ ఆకాశానికి మరి ఆకాశము ఆ గాడెస్ యొక్క అధీనంలో ఉండాలి కదా, కానీ ఏమీ చేయలేకపోతూ ఉంది. ఎందుకంటే ఆ స్కై గాడెస్ లేదు కాబట్టి. ఇంకా వీరికి ఒసిరిస్ అని god of crops and fertility ఉన్నారు. అలాగనే వీరికి ఇంకా గాడ్ ఆఫ్ స్టార్మ్స్ ఉన్నారు. తర్వాత ఐసిస్ అని గాడెస్ ఆఫ్ the air, గాలికి సంబంధించిన దేవత కూడా ఉన్నది. వీరందరూ కూడా మరి ఏమి చేస్తున్నారు అనేది ఇప్పుడు అర్థం కానటువంటి పరిస్థితులలో ఈ ఈజిప్షియన్ మెజిషియన్స్ ఉన్నారు. వారు ఫరో ఎదుట వచ్చారు, కానీ ఈ మోషే ఎదుటను అహరోనుల ఎదుటను వారు ఏమాత్రమును నిలవలేకపోతూ ఉన్నారు. 12వ వచనం, అయినను యెహోవా మోషేతో చెప్పినట్లు యెహోవా ఫరో హృదయమును కఠినపరచెను, అతడు వారి మాట వినకపోయెను. ఇప్పుడు ఈ ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చినా కూడా అందరికీ ఈజిప్షియన్ పీపుల్కి అలాగే ఈజిప్షియన్ మెజీషియన్స్కి కూడా అందరికీ ఈ పొక్కులు దద్దుర్లు వచ్చేసాయి. వచ్చేస్తే వీళ్ళు ఏం చేస్తున్నారు మరి? ఏమి చేయలేని పరిస్థితులలో ఉన్నారు. మెంఫిస్ అనే నగరంలో సుమారుగా 1000 గుళ్ళు ఉంటాయి, 1000 టెంపుల్స్ ఉంటాయి. ఈజిప్షియన్స్కి ఈ క్లెన్లీనెస్ అంటే బాగా ఎక్కువ మక్కువ అని చెప్పాలి. క్లెన్లీనెస్ చాలా చాలా సొఫిస్టికేటెడ్గా క్లీన్గా ఉంటారు అని మనకు ఈ చరిత్రలో తెలుస్తుంది. ఈ క్లెన్లీనెస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే ఈజిప్షియన్స్ ఇప్పుడు వారికి వచ్చినటువంటి బాయిల్స్తో దానికి కారుతున్నటువంటి ఆ సోర్స్ అన్నీ కూడా అవి వారి యొక్క దేవాలయాల్లోనికి వెళ్ళటానికి అవకాశం కల్పించటం లేదు. అందుకే ఈజిప్షియన్ ప్రీస్ట్స్ అందరూ కూడా, ఈ టెంపుల్స్లో ఉండే ప్రీస్ట్స్ అందరూ టెంపుల్స్ని మూసేశారు. అనగా వీళ్ళ దేవుళ్లకు వారు ఆరాధన చేసే పరిస్థితులలో లేరు. తర్వాత వాళ్ళ ఫాల్స్ వర్షిప్ అంతా కూడా ఆగిపోయింది. ఇంకా ఈ ఫాల్స్ రిలీజన్ అంతా కూడా అవుట్ ఆఫ్ బిజినెస్ అయిపోయింది. టెంపుల్స్ ముందు బహుశా వారు సైన్ బోర్డ్స్ని పెట్టుంటారు, "This temple is closed because of sickness" అని, దద్దుర్ల వలన దేవాలయము మూసివేయబడినది అని వాళ్ళు సైన్ బోర్డ్స్ పెట్టుకొని ఉంటారు బహుశా. అంటే the gods and goddesses, the worship of these false gods and goddesses is halted because of the sores the people got in the seventh or sixth plague. ఈ ఆరవ తెగులలో వచ్చినటువంటి బాయిల్స్ వలన వారు ఏమీ చేయలేకపోతున్నారు. ఈ దొంగ దేవతలకు దేవుళ్లకు ఆరాధన కూడా చేయలేకపోతున్నారు. అయితే ఇక్కడ రాయబడి ఉన్నటువంటి మాట ఫస్ట్ టైం మనము ఇంతకుముందు అన్నీ కూడా అయితే ఫరో తన హృదయమును కఠినపరుచుకున్నాడు అని మనం ఇంతకుముందు అన్ని చోట్ల చదువుకుంటూ వచ్చాము. సో తన యొక్క హృదయమును తాను కఠినపరుచుకుంటే ఫస్ట్ టైం యెహోవా ఫరో హృదయమును కఠినపరచెను అనే దానిని మనం ఇక్కడ చదువుకుంటున్నాము. 7వ అధ్యాయం 3వ వచనంలో, 4వ అధ్యాయం 21వ వచనంలో చెప్పినటువంటి మాట ఏంటంటే, అయితే నేను ఫరో హృదయమును కఠినపరచెదను అని చెప్పాడు దేవుడు. అది ఇప్పుడు చేస్తూ ఉన్నాడు. 7:3 చూద్దాము. అయితే నేను ఫరో హృదయమును కఠినపరిచి ఐగుప్తు దేశంలో నా సూచక క్రియలను నా మహత్కార్యములను విస్తరింపచేసెదను అంటున్నాడు. అలాగే 4:21లో కూడా చూద్దాము. 4:21 అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఐగుప్తునందు తిరిగి చేరిన తరువాత చేయుటకు నేను నీకు ఇచ్చిన మహత్కార్యములను అన్నీ ఫరో ఎదుట చేయవలెను సుమీ. అయితే నేను అతని హృదయమును కఠినపరచను, అతడు నీ జనులను పోనీయడు. సో అతని హృదయమును కఠినపరచెదను అని చెప్పాడే, అది ఇప్పుడు దేవుడు చేస్తూ ఉన్నాడు రియలైజేషన్లోకి. The Lord gave a lot of chances to Pharaoh to repent of his sin. తాను చేస్తున్న పాపమును పశ్చాత్తాపపడి ఒప్పుకోవాలని అనేకమైన అవకాశాలు ఇచ్చాడు. అయితే తాను తన హృదయమును కఠినపరుచుకుంటే ఇప్పుడు దేవుడే తన యొక్క హృదయమును కఠినపరుస్తూ ఉన్నాడు. సామెతల గ్రంథం 29వ అధ్యాయం మొదటి వచనం, ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమాగును అని రాయబడి ఉంటుంది. ఎన్నిసార్లు గద్దించినా కూడా, ఎన్నిసార్లు ఈ ప్లేగ్స్ వచ్చాయి, 5 ప్లేగ్స్ వచ్చాయి, అయినప్పటికీ కూడా వీటిని ఏమాత్రమును ఖాతరు చేయట్లేదు ఫారో. తన హృదయమును కఠినపరుచుకుంటే ఇప్పుడు దేవుడే తన యొక్క హృదయాన్ని ఎందుకు కఠినపరిచాడు అంటే, ఎన్నిసార్లు గద్దించినా కూడా ఫారో దేవుని యొక్క మాటకు లోబడటం లేదు. నా ప్రజలను పోనిమ్మని చెప్తూ ఉంటే నేను పోనివ్వను అని అంటున్నాడు. మళ్ళీ డ్రామాలు వేస్తూ ఉన్నాడు. మీరు సగం దూరం వెళ్ళండి, కొంచెం దూరం వెళ్ళండి, ఇక్కడే ఉండి మీ దేవుణ్ణి వర్షిప్ చేసుకోండి, ఇలాగా తన సెల్ఫ్ విల్నే దేవుని మీద, దేవుని ప్రజల మీద రుద్దాలని చూస్తున్నాడు. కానీ దేవుని యొక్క చిత్తానికి దేవుని యొక్క మాటకు లోబడాలన్న ఆలోచన ఏమాత్రం కూడా రావడం లేదు. అందుకే మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును అని అంటున్నాడే ఈ Solomon in the book of ప్రావెర్బ్స్లో అంటున్నాడే. అలాగా హఠాత్తుగా తన మీదకు నాశనం రాబోతుంది. అయినప్పటికీ దేవుడు కృపామయుడు గనక, ప్రేమామయుడు గనక అనేకమైనటువంటి అవకాశాలను ఇస్తున్నాడు. లైఫ్ స్టాక్ని అనగా వారికి ఉన్న ఆస్తి ఆ దినాలలో పశు సంపదే కాబట్టి ఆ పశువుల సంపదను దేవుడు మొత్తాడు. వాటి మీదకి అంటు వ్యాధి వచ్చింది, పశువులన్నీ కూడా చనిపోయాయి, ఆల్మోస్ట్ అన్నీ చనిపోయాయి. 9:6 ప్రకారంగా పశువులన్నీ చచ్చాను, కానీ ఇశ్రాయేలీయుల పశువులు మాత్రం చావలేదు. అప్పుడైనా సరే దేవుడు ఒక క్లియర్ డిస్టింక్షన్ని చూపించాడు కదా. గోషెను ప్రాంతంలో ఉన్న ఈ ఇజ్రాయలైట్ యానిమల్స్ చనిపోవు అని చెప్తే అప్పుడు ఫరో ఏం చేశాడు? ఆ సంగతి తెలుసుకోవడానికి తన సర్వెంట్స్ని పంపించాడు. వారు వెళ్ళారు. అవును రాజా, ఈ గోషెను ప్రాంతంలో ఉన్న జంతువులన్నీ కూడా సజీవంగా ఉన్నాయి, చచ్చిపోయిన పశువులు ఏవి అంటే మన పశువులే అన్నప్పుడు దేవుని యొక్క శక్తిని అర్థం చేసుకోవాలి కదా. అర్థం చేసుకోకుండా తన హృదయాన్ని కఠినం చేసుకొని దేవుని యొక్క జనులను పంపించడం లేదు, పంపకపోయెను అని 7వ వచనం చెప్తుంది. సో ఫరో దేవుడు ఫరో యొక్క హృదయాన్ని కఠినపరిచాడు అని ఫస్ట్ టైం ఈ 12వ వచనంలో మనం చూస్తున్నాం. రేపటి దినమందు నెక్స్ట్ ప్లేగ్ మనకు అది అనౌన్స్డ్ ప్లేగే. సో సిక్స్త్దేమో అన్అనౌన్స్డ్ ప్లేగ్ అయితే ముందుగా చెప్పకుండా వచ్చి వార్నింగ్ లేకుండా వచ్చింది. ఏడవది మరలా ఈ థర్డ్ సైకిల్ ఆఫ్ ప్లేగ్స్లో మనం చూడబోయేటువంటి ఈ ప్లేగ్ మనం వడగండ్లను కురిపించడం అనేది ఇది నెక్స్ట్ ప్లేగ్. ఇది it is more severe than the previous ones. ఇప్పుడు వరకు వచ్చినటువంటి 6 తెగుళ్ళు ఒక ఎత్తు అయితే రాబోయేటువంటి 7వ తెగులు చాలా గొప్పది, చాలా సివియారిటీ ఉన్నటువంటిది. కాబట్టి దేవుడు ఒక ఎక్స్టెండెడ్ వార్నింగ్ని ఫారోకి ఇస్తూ ఉన్నాడు. దానిని మనం రేపటి దినమందు ధ్యానం చేద్దాం, ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా దేవ, మా రక్షక, ఈ ఉదయకాలం అందు మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు వందనములు చెల్లిస్తున్నాము. మీ వాక్యము మమ్మను ఎన్నో మార్లు గద్దిస్తూ ఉంది. మీ మాటకు లోబడట్లేదు అన్న విషయం మీ వాక్యం తెలియచేస్తూ ఉన్నప్పుడు నాయనా, మాలో అనేక మంది దానిని ఖాతరు చేయకుండా ఫరో వలె నిర్లక్ష్యం చేసే వారంగా ఉంటూ ఉన్నాము. ఈ ఉదయకాల ధ్యానంలో నాయనా, మీ వాక్యమును వింటున్న మీ బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ఫరో వలె నిర్లక్ష్య స్వభావం కలిగి ఎన్ని మార్లు గద్దించినా కూడా లోబడిని వారిగా ఉన్న వారిని ప్రతి ఒక్కరిని కూడా మీరు ఈ ఉదయకాలం అందు దర్శించి మీ మాటకు లోబడినట్లుగా కృప చూపించండి. ప్రతిసారి కూడా ఫారోకి మీరు ఏ విధంగా రిపెంట్ అవ్వడానికి అవకాశం ఇస్తూ ఉన్నారో అలాగా మేము కూడా పశ్చాత్తాపపడి మా యొక్క పాపములను ఒప్పుకొని మీతో సమాధాన పడతామని ఎన్నో ఆపర్చునిటీస్ని మీరు అనుగ్రహిస్తున్నారు. వాటిని నిర్లక్ష్యం చేస్తూనే ఉన్నాము ప్రభువా. కానీ ఇది ఎంతో కాలం సాగదు. హఠాత్తుగా నాశనము వచ్చినప్పుడు దానికి మేము బాధపడే వారంగా కాకుండా ఉండునట్లు మమ్మల్ని మేము సరిచేసుకొని మీతో సమాధానపడుటకు సహాయం అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రములు. అందరికీ కూడా వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మీకు తోడయ్యుండి ఆయన మాటకు లోబడేవారిగా ఉండునట్లు కృప చూపించునుగాక. ఆమేన్.